నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఫ్లావర్ డెకరేషన్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకరణ మహోత్సవం కరీంనగర్ రంగినేని గార్డెన్లో జరిగింది. గౌరవ అధ్యక్షులు బొమ్మిడి కరుణాకర్, అధ్యక్షులు చేత్రోజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి యనగందుల రమేష్, కోనా శ్రీనివాస్, బొమ్మిడి రాజేందర్, తుమ్మల మధు, ఎండి దర్బార్, బొమ్మిడి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ చక్కటి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మా ఫ్లవర్స్ ఓనర్స్ డెకరేషన్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా వాస్తవ్యులైనటువంటి వారు ఎందరో ప్రముఖులందరూ కూడా మీ అందరూ కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇంత చక్కటి మహోత్సవంలో భాగంగా ఎటువంటి విఘ్నములు కలగకుండా నామే నిర్వహిస్తున్నాం. కాబట్టి ఎల్లప్పుడూ కూడా కాబట్టి 16 నామధేయాలు కలిగినటువంటి ఆ విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ముక్కోటి దేవులను స్తుతిస్తూ ఈ
ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కరీంనగర్ గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు నా పేరు కరుణాకర్, బొమ్మిడి కరుణాకర్. ఈరోజు మన రంగినేని గార్డెన్స్ తీగలగుంటపల్లె ఆవరణలో మా యొక్క ఫ్లవర్ డెకరేషన్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా యొక్క కమిటీ యొక్క కొత్తగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ప్రధాన అధ్యక్షునిగా, మా అసోసియేషన్ అధ్యక్షునిగా శ్రీనివాస్ గారిని మరియు ప్రధాన కార్యదర్శిగా ఎనగందుల రమేష్ను మరియు కోశాధికారిగా కోన శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం, వారి చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మా యొక్క సంఘ సభ్యులందరూ హాజరైనరు మరియు మా మిగతా కమిటీ సభ్యులు కూడా అందరూ హాజరై ఈ సమావేశాన్ని విజయవంతంగా ముగించినందుకు ఎంతో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ జిల్లా అధ్యక్షునిగా, శాతరాజు శ్రీనివాస్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మా ఫ్లవర్ డెకరేషన్ అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఈరోజు మా సభ్యులందరూ కలిసి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సంఘానికి అన్ని విధాలుగా సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా కరీంనగర్ నగర వెల్ఫేర్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా కమిటీలో నేను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మా కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా అందరి సమక్షంలో జరిగింది.
జరిగి విజయవంతం చేసారు. వారికి ఈ సంఘం ముందు మేము చేసే కార్యక్రమాలు ఈ వెల్ఫేర్ డెకరేషన్ అసోసియేషన్ తరపున వారికి సమస్యలు కానీ ఏమైనా కానీ ఉంటే వారికి మేము ముందుకు ఏమంటారు అంతే. అది అని ఒక రాసుకుంటే మంచిగా ఉంటుంది. మీరు రాసిస్తే బాగుంటుంది.
నేను రాసి నేను చెప్పేదాకా నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే పలానా రోజుకి ఇక్కడ ఇక్కడ మనం ఇక్కడ చేసుకున్నాం, ఇట్లా అయిందని మీరు చెప్పాలి. అంటే ఒక ముచ్చట నేను చెప్తే నీకు అర్థమవుతుంది కదా, నేను అనేది అంతే.
అదే అదే నేను చెప్తాడు.
ఇది అయిపోయింది.
ఇక్కడ వాళ్ళు వచ్చిపోతారు, అయిపోతుంది.
వాళ్ళకే.